Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. అంతా పరమేశ్వరుడి కనుసన్నల్లోనే ఉంటుంది. ఇక్కడ ఉన్నా బయట ఉన్నా ఉండేది ఆ పరమేశ్వరుడి సన్నిధిలోనే అని వెనుక నుంచి గౌరీని సమర్థిస్తూ చెప్తారు పూజారి గారు. ఆయన మాటలకు మొహమాటంగా ఒక నవ్వుతో సమాధానం ఇస్తూ, ప్రాణం లేని రూపమున్న దేవుడి కన్నా ప్రాణం ఉన్న మనుషులకే ఎక్కువ విలువ ఇచ్చే మనిషి తెలుసు అని అనుకుంటుంది మనసులో ఆ ముక్కంటిని చూస్తూ. అంతా తెలుస్తున్నా కూడా అతన్ని చేరులేని అగాధంలో నన్నుంచావు అని దేవుడిని ప్రశ్నిస్తూనే పూజారి గారు చెప్పడంతో ఇక పూజకు సిద్ధమవుతోంది. అభిషేకాలు, అష్టోత్తరం, రుద్రాభిషేకం ఇలా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా చాలా అనుకుంది రాధిక. తండ్రిని తిరిగి బ్రతికించి క్షేమంగా తన వరకు చేర్చుతున్న ఆ భగవంతుడికి కృతజ్ఞతతో అన్నీ చేయడానికి సిద్ధమవుతోంది. ఇవన్నీ పూర్తవడానికి ఏ సమయం పడుతుందో తెలీదు. కానీ గౌరీ మాత్రం తన కోసం వచ్చిన బంధువుల లెక్కలు సరిచేయటానికి సిద్ధపడిపోయాడు. చెరువు దాటి అవతల ఉన్న పొలాల్లో అంతకు ముందే చూశాడు. చెరువులో అమర్తో పాటు దిగుతున్నప్పుడు తన కోసం ఎదురు చూస్తూ అక్కడే తచ్చాడుతున్నారు. కాస్త ఏపుగా పెరిగిన గడ్డి మొక్కల మధ్య నుంచి అవతలి పక్క ఉన్న మనుషుల ఆకారం అప్పుడే పోల్చుకున్నాడు గౌరీ. పక్కన తన మిర్చి ఉండటంతో అప్పుడు తన వరకు రాలేదని అర్థమవుతుంటే కేవలం తన కోసమే వచ్చారని స్పష్టంగా తెలుస్తుంది. భయపెట్టడానికి వచ్చారు బడుద్దాయిలు, బుద్ధి చెప్పి పంపితే సరిపోతుంది అనుకుంటూ చెరువుకి అవతల ఉన్న పొలాల వైపుకి వెళ్తాడు. అప్పటి వరకు అతని కోసమే ఎదురు చూస్తున్న పది మంది బడుద్దాయిలు గౌరీ రావటంతోనే బుసలు కొడుతున్న కోపంతో అతనికి ఎదురుగా వచ్చి నిలబడతారు. రౌడీ వెధవలు కదా, తీసుకున్న డబ్బులకి ఆ మాత్రం శత్రువు మీద కోపం చూపించాలి. చూపిస్తున్న కోపంతో పాటే ఒక్కొక్కరు దున్నపోతుల్లా ఉండి చేతిలో కొట్టేయడానికి పట్టుకొచ్చిన దుంగలతో గాయపరచడానికి వీలుగా కొడవళ్లు పట్టుకొని గౌరీ అంతు తేల్చడానికి సిద్ధమన్నట్టు ఉన్నారు. వీళ్ళందరినీ దూరం నుంచి తుప్పచాటు నేల మీద నక్కి కూర్చొని చూస్తున్నాడు తాటాకు. గౌరీని కొడితే చూడాలన్న ఆశతో మిడిగుడ్లేసుకుని మరి. మామూలుగానే పొగరు, బలుపు, కోపం, అహం క్వింటాళ్ల కొద్దీ ఉన్న గౌరీ అవసరాన్ని బట్టి పరిసరాలను దృష్టిలో పెట్టుకుని అవతలి వారి పని పడతాడు. తన ఎదురుగా నిలబడిన ఎదవలందరినీ దున్నేయడానికి సిద్ధమంటున్న కోపంతో చూస్తూ, పంపినోడికి నా గురించి తెలిసి కూడా మీలాంటి పందుల్ని పంపాడేంట్రా, అది లెక్కగట్టి మరి పది పందుల్ని పట్టుమని పది నిమిషాల్లో కూడా పట్టదు కదరా, రండి వచ్చి విగ్రహాల్లా నా ఎదురు నుంచుంటే ఎటా, తీసుకున్న డబ్బులకి న్యాయం చేయండి అని గద్దిస్తూనే పంచె పైకి ఎగ్గట్టి భుజం మీద ఉన్న పై పంచ పక్కకు విసిరేసి వాళ్ల వైపుకి చూపుడు వేలు మధ్య వేలు కలిపి చూపిస్తూ పొగరు నిండిన చూపులతో రమ్మంటూ ఆహ్వానిస్తున్నాడు. ఎదురుగా ఉన్న అందరిలో గౌరీ మాటలకి కోపం పెరుగుతుంటే, రండిరా ఈడికి బలుపు బాగా ఎక్కువని సార్ చెప్పిండు, ఈడి బలుపు కరిగించి ఈరోజు చట్టంలో పెట్టేయాలి, రండిరా అనే రంకె వేస్తూ పది మందిలో పెద్ద పంది అందరినీ రెచ్చగొట్టి ఆదేశిస్తూ ముందు కూరికాడు. మిగతా అందరూ కూడా అతనితో పాటు పరిగెత్తారు. వస్తున్న వాళ్ళని చూస్తూ కాలి చెప్పులు పక్కన విప్పి ఒక్కో అడుగు ముందుకు వేస్తున్నాడు. చొక్కా చేతులు మడత పెడుతూ విశాలమైన ఛాతీ ఎక్కు పెడుతూ ఎదురుతన్నే మగాడు పుట్టలేదన్నట్టు సవాలు విసురుతుంటే మేమున్నామంటూ ఆవేశంతో మీదికి దూకుతున్నారు అర్భక వెధవలు. అవతల ఉన్నది వేటాడే సింహం అని తెలియక ముందుగా బండకర్ర దుంగతో కొట్టాలని ఆవేశంగా దూకిన వాడి నుంచి క్షణకాలం పక్కకు తిరిగి తప్పించుకుంటూ వెనుక వస్తున్న వాడి గుండెల మీద ఉక్కు పిడికిలితో మొదటి పంజా విసురుతాడు గౌరీ. ఆ తరువాత వస్తున్న వాడిని కుడికాలు ఎత్తి వాడి మోకాలి మడత మీద తంతాడు. పంజా దెబ్బ రుచి చూసి వెనక్కి పడుతున్న వాడి చొక్కా పట్టుకుని ఆపుతూనే మోకాలు మడత పెట్టి కిందికి పడుతున్న వాడి తల మీద ఎగిరి ముంజేతితో గుద్దుతూ చేతుల్లో పట్టుకున్న వాడిని ముందుగా దాడి చేయడానికి వచ్చిన వాడి మీదికి విసిరి కొడతాడు. వీడు వెళ్లి వాడి మీద పడి వాడు ఇక్కడ తల తిరుగుతూ మూడోవాడు. అలా ముగ్గురు గాలిలోకి లేచిన మట్టి తిరిగి నేలలోకి చేరేలోపే కేవలం అర్ధ నిమిషం కూడా గడవక ముందే ఒక్కసారిగా నేలకి అతుక్కుపోతారు. ముందుగా వచ్చి పడిపోయిన ముగ్గురిని చూస్తూ మిగతా ఏడుగురు పిచ్చి ఆవేశంతో అరుచుకుంటూ ఆ కోపంతోనే గౌరీ మీదికి దూకుతారు. వంద కేజీల వడ్ల బస్తాని అవలీలగా రెండు చేతులతో ఎత్తి అవతలికి విసిరే కండబలం పిక్కబలం ఉన్నోడు. అటువంటి వాడికి ఈ పందులొక లెక్క. మొత్తం అనుకున్నట్టే పది నిమిషాలు పూర్తి కాకముందే ఒక్కొక్కడికి మక్కలు మెత్తగా విరగ్గొడుతూ పది మందిని పద్ధతిగా పడుకోబెట్టేస్తున్నాడు. ఎవరి అనువుని బట్టి వాళ్ళని సమ్మగా ఇరగదీస్తుంటే వెనుక నుంచి ఒకేసారి ఇద్దరు దాడికి దిగుతారు. అప్రమత్తంగా ఉన్న గౌరీ ఇద్దరిని తప్పించుకుంటూ ముందున్న వాడిని కొట్టి వెనక్కి తిరిగేలోపే వాళ్ళిద్దరి చేతుల్లో ఉన్న కొడవళ్లతో ఒకేసారి కసిగా గౌరీని గాయపరచడానికి ప్రయత్నిస్తారు. గౌరీ వేగంగా ముందుకు తిరగడంతో ఒక కొడవలి తప్పుతుంది. కానీ మరొకటి కొద్దిగా భుజానికి కింద అప్పటికే గీసుకుంటుంది. ఆ నొప్పికి కనీసం చిన్నగా అరవను కూడా అరవలేదు. ఎనక దెబ్బ మంచిది కాదురా కొడకా, ఏటాడ్డం సరిగ్గా నేర్పలేదా ఎవరు అని చిరునవ్వుతోనే అంటూ తనని గాయపరిచిన వాడి పక్కవాడి మీదకి నేరుగా వెళ్తాడు. గాయపరిచిన వాడు నా కొడవలి వాడిని కోసింది అంటూ కసి నిండిన ఆనందంతో చూస్తున్నాడు గౌరీ వైపు. అప్పటికే అందరి లెక్క సరిచేయగా మిగిలినది ఆ ఇద్దరే. అరిచిన వాడి చూపుల్లోని పొగరు దించడానికన్నట్టు పక్కనోడి కొడవలి ఉన్న చేతిని కసితో ఆయువు పట్టు పట్టి ఆ కొడవలి లాగి దూరంగా విసిరి క్షణంలో వాడి జాయింట్స్ విరుస్తూ వంచి వెన్ను మీద వీరబాదుడు బాదుతున్నాడు. కసిగా కళ్ళల్లో పొగరు నింపి పెదవుల మీద నవ్వు చెదరకుండా గాయపరిచినోడి గుండెల్లో భయం పుట్టేలా శ్రద్ధగా వీడిని చావగొడుతుంటే వాడంతట వాడే కొడవలి విసిరేసి గౌరీ ముఖంలోని భావాలకు భయపడిపోతూ వణుకుతున్నాడు. నేల కురిపించిన చేతిలోని వాడి తలని అరికాలితో మట్టిలోకి తొక్కుతూ ఉంటే చూస్తున్న వాడికి ఊపిరి ఆగిపోతుంటే గౌరీ చర్యలకు భయపడి వాడు పరుగందుకున్నాడు. వాడికి పారిపోయే అవకాశం ఇవ్వకుండా వాడు వేగం అందుకునే లోపే ఊడుం పట్టు పట్టి కొడవలి దింపి వెన్ను చూపి పరిగెడుతున్నావేంట్రా అంటూ వాడి చెంపలు పగలగొడుతున్నాడు. అప్పటికే అందరూ పడిపోయారు. ఇక ఉన్న ఒక్కడు గౌరీ చేతిలో తింటున్న దెబ్బలకి కేకలు పెడుతున్నాడు. తాటాకు నక్కిన తుప్పల చాటు నుంచి చూస్తూ పది మంది చాలరు, గట్టిగా ఒక్క దెబ్బ కూడా వేయలేరు. పోట్ల గిత్తలతో కుస్తీలు పట్టేటోడు కనీసం ఒక పాతిక మందన్నా ఉండాలయ్యా అని చెప్పా, ఇంటే కదా అని పడిపోయిన వాళ్ళని చూసి తల కొట్టుకుంటున్నాడు. డబ్బులు దండగా ఎదవలకి ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ కూడా ఏసి సావలేదు పనికి మళ్ళా ఎదవలు అని చాతకాని చేవలేని దద్దమ్మలు అని తన మనుషులను తిట్టిపోస్తున్నాడు. ఒరై తాటాకు అని గర్జిస్తున్న గౌరీ గర్జనకు అద్దిరి పడుతూ అయ్యా అంటూ తనకు తెలియకుండానే తటాల్న లెగవబోయి ఆ కంగారులో తూలి తప్పున ఆ తుప్పల మీద పడిపోతాడు. చేతిలో ఉన్న వాడి చెంప పగలగొడుతూ ఒరేయ్ తాటాకు అని అరుస్తాడు గౌరీ మళ్ళీ. ఆ ప్రదేశం చుట్టూతా చూస్తూ ఒరేయ్ ఇక్కడే ఏ తుప్ప మాటనో చెట్టు మాటనో నక్కావని తెలుసు, చెప్పు నా సెత్త బామర్దికి ఇట్టాంటి సెత్త సెడుగుడులు నాతో వద్దని, కుదిరితే అన్నగా చెల్లికింత చిటికెడు పసుపు కుంకుమ పంపమని చెప్పు. ఈసారి ఇట్టాంటి ఎవ్వరాలు నా కాడ పెట్టారంటే ఇంటికొచ్చి మరీ ఈపు పగలగొడతానని చెప్పు ఆడికి అని కనిపించకుండా నక్కిన తాటాకును హెచ్చరిస్తూ చేతిలోని వాణ్ణి కొడుతున్నాడు. మాట మాటకి వాడి చెంప పగులుతుంటే గౌరీ హెచ్చరికలతో పాటు వాడి అరుపులు కూడా కలిసి వినిపిస్తున్నాయి తాటాక్కి. ముందుకు పడి తుప్పల్లోని ముళ్ళు ముఖాన గుచ్చుకోవడంతో ఒక్కో ముళ్ళు పీక్కుంటూ గౌరీ అరుపులకి ఉలిక్కి పడుతున్నాడు తాటాకు.
చేతిలో ఉన్నవాడు చేవగారిపోవడంతో పక్కకు విసిరేసి ఆ ప్రదేశం చుట్టూతా చూస్తూ తెగిపోతాయని విడిచిన చెప్పులు వేసుకొని నలిగిపోతుందని తీసేసిన పై పంచ తిరిగి తీసుకుని గౌరీ వెళ్ళిపోతాడు. ముఖానికి గుచ్చుకున్న ముళ్ళు పీక్కుంటూ తుప్పల్లో నుంచి నొప్పులు పడుతూ బయటకు వస్తాడు తాటాకు. తాగడానికి మందు, చేతగాంతనానికి డబ్బులు, ఎదవన్నర ఎదవల్లారా, చేతగాని సవట సన్నాసుల్లారా, మిమ్మల్ని హాస్పిటల్కి మోసుకెళ్లడం కూడా దండగా, మీ చావు మీరే సావండి అని గౌరీని కొట్టలేకపోయారన్న కోపంతో తనకి జరిగిన శాస్తికి వస్తున్న ఉక్రోషంతో అందరినీ బండ బూతులు తిడుతూ విసిరేసినట్టు తలా ఒక చోట పడిపోయిన వాళ్ళ ముఖాన డబ్బులు పడేసి చిరాగ్గా వెళ్ళిపోతాడు తాటాకు. ఇక్కడ జరిగిన ఘనకార్యం కోసం అక్కడ ఎదురు చూస్తున్న వాళ్ళకి సందేశం చేరవేయడానికి. అలా వెళ్ళి ఇలా వచ్చిన గౌరీ తిరిగి తిన్నగా గుళ్ళోపలికి వెళ్ళిపోతాడు. నిష్టగా ఆ పరమశివుడిని అభిషేకం చేస్తుంది అమ్మడు. పల్లెటూరు కావడంతో ఎటువంటి ఆర్భాటాలు ఒత్తిళ్లు లేకుండా అందరి భక్తులకి నేరుగా గర్భాలయ దర్శనంతో స్వయంగా ఆ పరమశివుడికి అభిషేకాలు చేసుకునే మహద్భాగ్యం కలగడంతో భక్తిగా ముక్కంటిని సేవించుకుంటోంది. గౌరీ చూపులు తడుముతున్నట్టే అనిపిస్తుంటే వెండి పాత్రలో నుంచి జారుతున్న తేనెని ఆ పరమశివుడి మీద మరికొద్దిగా జారవిడుస్తూ ఆ చూపులు వస్తున్న వైపుకి తల తిప్పి చూస్తుంది. చేతులు కట్టుకుని టీవీగా నిలబడి ఏకాగ్రతతో అమ్మడినే ఆర్తిగా చూస్తున్నాడు గౌరీ. ఏదో తెలియని కలవరపాటు, ఎలా తెలిసింది నాకు అనే ప్రశ్నతో వస్తున్న తడబాటుతో ప్రశ్నార్థకంగా క్షణకాలం అతన్ని చూసి గిరుక్కున స్వామివారిపై దృష్టి సారిస్తుంది. పక్కన వినిపిస్తున్న పంతులు గారి మంత్రాల మీద మనసు లగ్నం చేస్తూ ఆయన చెప్తున్నట్టు స్వామివారిని సేవించడానికి ప్రయత్నిస్తుంది. తడబడుతూ తల తిప్పేసిన అమ్మడిని చూసుకుంటూ, పిలవకుండానే వచ్చానని తెలిసిందా మిర్చి బేబీ? ఇలా తెలిసిపోతుంది. ఇక నాకు కావాల్సిందే నీకు తెలియాల, నీ మనసులో ఉన్నది పెదవి దాటి ఏ నాటికి నా చెవిన చేరుతుందో అనుకుంటూ అమ్మడిని చూస్తున్న గౌరీ చేతి మీద ఎవరో చేత్తో చిరుదెబ్బ వేయడంతో పక్కకి చూస్తాడు. ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావురా అంటూ కసురుతున్న పెద్దావిడ, ఆవిడ పక్కన మరో మధ్య వయసు ఆవిడ. ఇద్దరిని చూసి తెలియని బిడియంతో మొదట తడబడిన వెంటనే సర్దుకుంటూ గుంభనంగా ఏమీ ఎరగనట్టే నవ్వుతూ మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ వయసు వారికి గురుడి వేషాలు ఆ మాత్రం తెలీదా? ఆ మాకు తెలుసులే అని సాగదీస్తూ ఏంటి విషయం అన్నట్టుగా కళ్ళు ఎగరేస్తున్నారు ఇద్దరు కూడా. మిర్చి బేబీతో మాటలా, ఆ మాయలో పడిపోతే ఇట్టాగే ఉంటది ఎవ్వారో అని అనుకుంటూ లోపల ఏం తెలుసు మీకు, ఎవరూ లేని గుడికి ఒంటరిగా ఎందుకని మీరు వచ్చేదాకా తోడుందామని ఈడున్నా, వచ్చారుగా ఇంక చూసుకోండి అని ఊటంకిస్తూ వచ్చిన వారి మీద తన మిర్చి బాధ్యత పడేసి నెమ్మదిగా తప్పించుకుని బయటకు కదులుతాడు. వెళ్తున్న గౌరీని నొసలు ముడిచేసి బుగ్గలు నొక్కుకుంటూ విడ్డూరంగా చూస్తున్నారు వెనుక నుంచి వాళ్ళిద్దరూ. ఇక్కడ రాధిక తేనెతో ఆ స్వామి వారికి అభిషేకం పూర్తి చేసి ఆ పాత్ర పంతులు గారికి అందిస్తూ ఆయన తిరిగి అందిస్తున్న శుద్ధోదకం అందుకుంటూ ఆ మధ్య సమయంలో మళ్ళీ ద్వారబంధం వైపు చూస్తుంది గౌరీ కోసం. గౌరీ కనిపించలేదు. ఆ ప్లేస్లో ఎవరో ఇద్దరు ఆడవాళ్లు అటు తిరిగి ఉన్నారు. గౌరీ కనిపించకపోయేసరికి క్షణకాలం అతని కోసం మనసు చింతపడుతుంటే పంతులు గారి పిలుపుతో తేరుకుంటూ అమ్మడు తిరిగి స్వామివారి అభిషేకం మీద దృష్టి సారించింది. ఆలయ గుమ్మం దాటుతూ ఉండగానే ఎదురుగా తల్లిదండ్రులతో వస్తున్న ఇద్దరు ఆడపిల్లలు రివ్వున ఎగురుకుంటూ వచ్చి గౌరీ చేతులు చుట్టేస్తారు. బావా అంటూ ఆశ్చర్యంగా. నువ్వేంటి బావా గుడికొచ్చావు అంటూ ఒకళ్ళు, అక్కొచ్చింది కదూ అని అనుమానంగా మరొకళ్ళు ప్రశ్నిస్తూ ఉడికిస్తున్నారు. ఇప్పటి వరకు మా పిల్లలు, ఇక నిన్ను చూశాక నీ మరదలు అని గౌరీతో తమ కూతుర్ని చూస్తూ వెటకారంగా అంటూ, మీరిక్కడే ఉండండి, మేం వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం అని కూతుళ్ళకి చెప్పి, పదండికా ఉంటారులే వాళ్ళ బావతో పాటు అంటూ భర్తను వెంటబెట్టుకుని ఆ పిల్లల తల్లి లోపలికి వెళ్ళిపోతుంది. మీ అమ్మా నాన్నలతో గుడికనొచ్చి నన్ను తగులుకుంటారేంటే, పోవచ్చు కదా లోపలికి అని తన చెంత ఆగిన ఇద్దరిని విసుక్కుంటూ ఆలయ ప్రాంగణంలోని వేప చెట్ల కిందకి చేరుతారు. ఇక్కడి వరకు గుడికనే వచ్చాము, నిన్ను చూశాక ఇంక లోపలికి ఎలా వెళ్తాం అంటూ గడుసుగా ఇద్దరూ చెరో పక్కన చేరిపోతారు. ఆలయంలో ఉన్న బామ్మగారు పక్కన ఉన్న కోడలతో కలిసి రాధిక దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళని చూస్తూనే కాస్త ఇబ్బందిగా ఫీలవుతూ అభిషేకం ఆపేసి అలా నిలబడిపోతుంది రాధిక. తెల్లవారుజామున అంత దూరం ఎవరూ త్వరగా రారు అని లక్ష్మి చెప్పిన మాటకి చీకటి తెరలు తొలగకముందే గౌరీతో కలిసి గుడికొచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కరుగా వస్తున్నారు. వచ్చిన వాళ్ళు తన గురించి ఏమనుకుంటారో, అడిగితే ఎవరికి ఏం చెప్పాలో, అసలు ఊళ్ళో ఏ ఒక్కరికి తను తెలీదు. బయట గౌరీ ఉన్నాడు, లోపల తనుంది. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటే పూజారి గారి వైపు, వచ్చిన వారి వైపు బేలగా చూస్తుంది. గౌరీ పంతులు గారికి చెప్పి వెళ్లారు కదా, తన పూజ అయ్యేంత వరకు వచ్చిన వాళ్ళని బయటే ఉండమంటే బాగుండు అని మనసులో అనుకుంటుంది. వాళ్ళకి మాత్రం రాధిక తెగ నచ్చేసింది. ఎప్పుడో చిన్నప్పుడు పసిబిడ్డను చూసిన వాళ్ళు ఇప్పుడు అమ్మడిని ఆప్యాయంగా చూస్తూ చేస్తున్న అభిషేకం అలా మధ్యలో ఆపావంటే తల్లి, అసలే ఆ శివయ్య అభిషేక ప్రియుడు, కానివ్వు కానివ్వు అంటూ అమ్మడిని త్వరపెడుతూ వాళ్లు కూడా జరుగుతున్న పూజలో భాగమవుతున్నారు. పంతులు గారితో మాట్లాడి అమ్మడితో మాట కలుపుతూ పెద్దావిడ అమ్మడి పక్కనే ఉండి అన్నీ చేయిస్తుంటే ఆమె కోడలు కావలసినవి అందిస్తూ చేయి సహాయం చేస్తుంది. అప్పుడే లోపలికి వచ్చిన భార్యాభర్తల జంటలో ఆమె కూడా లోపలికి వెళ్లి చెయ్యి అందిస్తుంటే ఆ భర్త మాత్రం బయటే ఉండి జరుగుతున్న అభిషేకాల మధ్యన భగవంతుని ఆరాధిస్తూ నిలబడిపోయారు. ఒక్కొక్కరుగా అలా గుడికి వస్తున్న వాళ్లలో ఈడు పిల్లలందరూ గౌరీ దగ్గరికి చేరిపోతుంటే పెద్దవాళ్లు, తల్లిదండ్రులు గుడిలో దర్శనానికి వెళ్తున్నారు. అలా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రాధికను చూస్తూనే మురిసిపోతూ ఆప్యాయంగా పలకరిస్తూ, అయితే లోపల అమ్మడికి సహాయం చేస్తూ లేదా బయట ఉండి స్వామివారిని చూస్తున్నారు. మొదట ఇబ్బంది పడి తర్వాత మొహమాట పడినా నిమిషాలు గడిచే కొద్దీ ఆ మొహమాటం కూడా పారద్రోలి వచ్చిన వాళ్ళందరూ అమ్మడితో చక్కగా కలిసిపోతున్నారు. ఏమాత్రం కొత్తదనం లేకుండా అలా తనని కలుపుకుపోతూ ఆప్యాయంగా సాయం అందిస్తున్న అందరినీ చూస్తూ ఆశ్చర్యపోవడం అమ్మడి వంతైంది. అభిషేకాలు పూర్తి చేసి అష్టోత్తరం మొదలవగానే వచ్చిన వారిలోని పెద్దవాళ్లంతా పంతులు గారితో గొంతు కలుపుతూ ఆ స్వామి వారిని అష్టోత్తర శతనామావళితో స్తుతించటం మొదలుపెట్టారు. గర్భగుడిలో హోరెత్తుతున్న అష్టోత్తర మంత్రాలకు ఏమాత్రం తీసిపోకుండా బయట గౌరీ చుట్టూ చేరిన ఆడపిల్లల గోల అంతే ఆర్భాటంగా సాగుతోంది. గౌరీ చుట్టూ ఒక తొమ్మిది మంది ఆడపిల్లలు, వాళ్లల్లో ఒక బిడ్డ తల్లి కూడా చేతిలో బిడ్డని గౌరీ ఒడిలోకి చేర్చి మరీ అక్కడే కూర్చుంది. అందులో ఒక ఇద్దరు తప్ప మిగతా అందరికీ గురుడు బావ వరసే. దొరక్క దొరక్క దొరికిన గౌరీబాబుతో సరదాగా కబుర్లు చెప్తూ చిలిపిగా సరసాలాడుతూ ఆట పట్టిస్తున్నారు, అల్లరి చేస్తున్నారు. అదిగో ఇదిగో అంటూ మరొక రెండు గంటలు పూర్తయ్యేసరికి స్వామివారికి నైవేద్యం నివేదించి అఖండ హారతి కాంతిలో దివ్యమైన స్వామి రూపాన్ని దర్శించుకొని అందరూ బయటకు చేరతారు. బయటకు రావడం ఆలస్యం, అమ్మడిని అందరిలో ముందు వచ్చిన బామ్మగారు అలా చేయి పట్టుకుని లాక్కెళ్ళి గోడవారుగా కుదేస్తారు. ముందు ఈ మాట చెప్పవే, నీ పాపిట్లో కుంకుమ దిద్దింది మా గౌరీబాబేనా అని ఏమాత్రం మొహమాటం లేకుండా సూటిగా ప్రశ్నిస్తారు. అడిగిన బామ్మగారితో పాటు చుట్టూ చేరిన అందరి కళ్లలో అదే ప్రశ్న ఒత్తిలా వెలుగుతుంటే మధ్యలో కాలిపోతున్నానా అన్న భావంతో తలదించుకుంటుంది రాధిక. రాధిక గడ్డం కింద చేయి పెట్టి ఆమె తల పైకెత్తి చెప్పు అని మార్ధవంగా చూస్తున్నారు ఆ బామ్మగారు. ఏం చెప్పాలి? ఎవరని చెప్పాలి? అవును అంటే ఆ తర్వాత బంధం గురించి వచ్చే ప్రశ్న చాలా చండాలంగా ఉంటుంది. కాదు అంటే పెళ్లి కాకుండా పాపిట్లో కుంకుమెంటని వెక్కిరింపుగా అంటారు.
అనుకుంటూ కళ్లతోనే అందరినీ పరిశీలిస్తూ అవును అని ఒకే ఒక్క మాటతో నెమ్మదిగా తలదించేసుకుంటుంది మళ్ళీ. అంతే, అందరూ ఒక్కసారిగా పొలోమంటూ అమ్మడి ముఖం పైకెత్తి బుగ్గలు లాగుతూ దిష్టి తీసి మెడికల్ విరుచుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే దగ్గరకొచ్చి చెంపల మీద ముద్దులు పెట్టుకుంటూ నానా హంగామా చేసేస్తున్నారు. ఒక్కసారిగా వాళ్ళు చేస్తున్న పనులకు దిగ్భ్రాంతికి గురై ఇష్టం వచ్చినట్టు పీకుతూ ముద్దు చేస్తున్న వాళ్ల మధ్యన నిశ్చేష్టురాలై చూస్తుంది రాధిక. తనకి బానే ఉందా లేక వాళ్లకేమైనా మతి చెడిందా అన్న ఆలోచనొచ్చింది వాళ్లు చేస్తున్న హడావిడికి ఒక్క క్షణకాలం పాటు. అసలు వాళ్ళకి ఏమర్థమైంది? తను గౌరీతో పాటు ఎలా ఉంటుంది, ఎందుకుంటుంది అని వీళ్ళకెవరికి వీళ్ళకెవరికీ తెలీదు. మరి ఏంటి వీళ్ళ ఆనందం అనుకుంటూనే చుట్టూ ఉన్న పదమూడు మందిని విచిత్రంగా మరోపక్క భయంగా చూస్తుంది. ఇక చాలే ఆపండహే మీ గోల అని అందరినీ కసురుకుంటూ పెద్దావిడ అందరూ చేస్తున్న ఆర్భాటానికి అడ్డుకట్ట వేస్తుంది. మా బంగారు తల్లి, మా నోట్లో పాలు పోసావే, మా ఆయువు కూడా పోసుకుని కలకాలం చిలక గోరింకల్లా సంతోషంగా ఉండండి అని కన్నీళ్ల పర్యంతమవుతూ పక్కనున్న కోడలి కంటి కాటుకని తీసి అమ్మడికి దిష్టి చుక్క పెట్టి మెటికలు విరుచుకుంటుంది. కల నిజమా? వీళ్ళందరి ఆనందం ఏంటసలు? అసహించుకుంటారు అనుకుంటే ఇంకా ఆప్యాయంగా నన్ను అక్కున చేర్చుకుంటున్నారు అని చుట్టూ ఉన్న వారిని చూస్తూ సందిగ్ధ లోతుల్లోకి కూరుకుపోయిన ఆ పరిస్థితుల్లో సమాజంలో సహజమైన ధోరణి సమాజంలో సహజమైన ధోరణి ఉంచుకున్నది మగవాడే అయినా గతిలేక ఉంటున్న ఆడదాన్ని ఓంపుడుగత్తె అంటూ చీత్కరించుకోవడం, సాటి ఆడవాళ్లే నీచంగా మాట్లాడటం, బరి తెగించింది బజారుది అంటూ ఆడిపోసుకోవడం, ఇంకా ఇంకా నోరు తెరిచి చెప్పలేనన్ని కొత్త కొత్త పేర్లతో తిట్లతో సత్కరించటం సహజమైన ధోరణి. మరి అటువంటి ధోరణి ఈ గుంపులో ఎక్కడా కనిపించడం లేదు. ఏ ఒక్కరిలో ఇసుమంతైనా వినిపించటం లేదు. అమ్మడికి పిచ్చిలేస్తుంది. అసలు ఏమీ ఆలోచించలేని పరిస్థితుల్లో బొమ్మల చుట్టూ ఉన్నవాళ్లు ఆమె తల ఎటు తిప్పితే అటు తిరిగి వాళ్ళు చెప్పేది వింటుంది. ముత్యమంత స్వచ్ఛమైన అమ్మడి ముఖాన్ని చూస్తూ అందరూ అలాగే ఆప్యాయంగా మాటలు మొదలుపెట్టారు. ఇదిగో, అందరికన్నా ముందు నేను చెప్పే మాట విను. మా గౌరీగాడున్నాడే పెద్ద మూర్ఖపు శిఖామణి, మొండిఘటం, ఎవ్వరి మాట వినడు. వాడిని కాస్త మచ్చిక చేసుకొని చక్కగా దారిలో పెట్టు తల్లి అని అందరిలో కల్లా పెద్ద బామ్మ అమ్మడిని ఆప్యాయంగా అర్థిస్తుంది. ఇదిగో పెద్దమ్మ, నువ్వు ఎన్నైనా చెప్పు, వాడి కోపం అంతా ముక్కు మీదే ఉంటుంది.
ఆ కోపంతోనే అందరి నోళ్లు మూయించేస్తున్నాడు. ఆ ముయిస్తాడు ముయిస్తాడు, ఇంకెంతకాలం ముయిస్తాడు? ఇదివరకంటే అలా నడిచింది, ఇప్పుడు మా రాధికమ్మ వచ్చిందిగా, ముక్కు తాడేసి ఆ కోపాన్ని కట్టడి చేస్తుందిలే. ఇదిగో రాధికమ్మ, నువ్వా ముక్కంటి వాడికి మొక్కుకుంటావో లేదా నువ్వే చెప్పుకుంటావో అది మాత్రం మాకు తెలీదు. మా గౌరీబాబు గురించి కాస్త నువ్వే చూసుకోవాలి. ఊరంతా నాదే అంటూ ఊరి ఎవ్వారాలన్నీ చూసుకుంటాడు. ఇదిగో బంగారు తల్లి, నువ్వు ఏమీ అనుకోకుండా మా వాడి గురించి జాగ్రత్తగా చూసుకో. వాడి గురించి వాడు ఎలాగో పట్టించుకోడు, కనీసం నువ్వన్న వాణ్ణి జాగ్రత్తగా పట్టించుకో. ఆ పండహేమి అప్పగింతలు, ఎదురుగా ఉన్న పిల్ల గురించి పట్టించుకోకుండా వాడి గురించే ఏకరువు పెడతారే, దానికి ఆ మాత్రం తెలీదా ఏంటి? చూసుకుంటుందిలే, ఇక ముయ్యండి అని అప్పగింతలు పెడుతున్న అందరినీ కసురుకుంటూ వాళ్ల నోళ్లు మూయిస్తారు తిరిగి పెద్దబామ్మగారు. అలా వాళ్ళందర్నీ కసిరి రాధిక ముఖాన్ని ఆమె వైపుకు తిప్పుకొని, చిన్నప్పుడు బుట్ట బొమ్మలాగా మీ నాన్న వేళ్లు పట్టుకుని స్కూలుకు పోతుంటే అబ్బురంగా చూసేవాళ్లం. ఈడనే ఉంటే మా అందరి చేతుల్లో అపురూపంగా పెరిగేదానివి. ఆడికేడుకో పట్టుకుపోయాడు మీ నాన్న. అప్పుడు పోయినోళ్ళు ఇప్పుడొచ్చారు. అయినా ఇంత బక్కగా తయారయ్యావేంటే, మా వాణ్ణసలేమన్నా తట్టుకుంటావా అని మళ్ళీ ఆరా అడుగుతూ రాధిక ముంచేతులు పట్టుకొని నొక్కి చూసుకుంటున్నారు. ఆవిడంటున్న మాటలకి గతుక్కుమంటూ అందర్నీ బిడియంగా చూస్తూ దెబ్బకు తలదించుకుంటుంది అమ్మడు. తినిపిస్తున్న గౌరీకి వద్దు అని అడ్డు చెప్పినప్పుడు, ఇలా అయితే చాలా కష్టం, నన్ను తట్టుకోవాలంటే కాస్త తిండి పెంచాలి అని కసురుకుంటూ తినిపించింది గుర్తుకొస్తుంటే అసలు గట్టిగా కళ్ళు మూసేసుకుంది. సిగ్గు, బిడియం, భయం, బెదురు, ఇంకా ఇంకా ఏవో ఏవేవో అసలు ఏ రకమైన ఇబ్బందో కూడా అర్థం కాక సతమతమైపోతుంది అందరి మధ్యన. అయ్యో అత్తయ్య, ఇప్పుడవన్నీ ఎందుకు? కాస్త కుదురుకోనివ్వండి, మీరు మరీ భయపెట్టేస్తున్నారు, చూడండి ఎలా అయిపోతుందో అంటూ ఆ బామ్మగారి కోడలు అత్తగారిని వారిస్తూ గట్టిగా బిగించిన రాధిక పిడికిల్ని చేతిలోకి తీసుకుని నెమ్మదిగా సమాధానపరుస్తుంది. అవును బామ్మ, మన గౌరీబాబు పక్కన బంగారు బొమ్మల చక్కగా సరితూగుతుంది. ఎంత నీ మ ఎంత నీ మనవడైతే మాత్రం ఇప్పటి నుంచే వంకలు వెతుకుతున్నావా? ఇంక చాల్లే, ఊరుకో బామ్మ అని మరొకరు గడుస్తనం చూపిస్తున్నారు. ఒకరి తర్వాత మరొకరు మళ్ళీ అందరూ గౌరీ రాధికల మధ్యన సఖ్యత గురించిన చర్చలు మొదలుపెట్టారు. మధ్య మధ్యలో రాధికని కదుపుతూ అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ అవునా కాదా అని గారాలు తీస్తూ వాళ్లకు వాళ్లే చర్చలు కొనసాగిస్తున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి బిక్కు బిక్కుమంటూ అందరిని చూస్తూ, వీళ్ళసలు ఎక్కడ మొదలు పెట్టారు? ఇప్పుడేం మాట్లాడుతున్నారు? ఎప్పుడు గౌరీనే విసిగిస్తుంటే ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏదోలా మాట్లాడి ఎందుకిలా చావగొడుతున్నారు? వీళ్ళందరి మధ్యన ఎందుకు స్వామి నన్ను ఇరికించావు? గౌరీ వస్తే బాగుండు అని ఆలయ గర్భగుడి ద్వారం వైపు చూస్తూ వాళ్ళందరి మధ్యన అలమటిస్తున్న ప్రాణంతో ఆ భగవంతుణ్ణి అర్థిస్తుంది.
నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.